సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం నరుకూరు రిషి కళ్యాణ మండపంలో సోమవారం వైఎస్సార్సీపీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు మాజీ మంత్రికి నాయకులు ఘనంగా స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో ప్రజా నిర్ణయాన్ని స్వాగతించాల్సిన అవసరాన్ని పేర్కొన్నారు కార్యకర్తలు ఎలాంటి ఆందోళన పడవద్దని అన్ని విషయాలలో అండగా ఉంటానని భరోసా కల్పించారు మండల పార్టీ అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్ అధ్యక్షత వహించిన సమావేశంలో వైకాపా రాష్ట్ర సీనియర్ నాయకులు చిల్లకూరు సుధీర్ రెడ్డి ఎంపీపీ ఉప్పల స్వర్ణలత ఉపాధ్యక్షురాలు కంజీ నీలమ్మ సీనియర్ వైకాపా నాయకులు తలమంచి సురేంద్రబాబు కామిరెడ్డి చంద్రశేఖర్రెడ్డి రెడ్డి రంగారెడ్డి గూడూరు విష్ణుమోహన్ రెడ్డి ఇసనాక రమేష్ రెడ్డి చిల్లకూరు ప్రవీణ్ రెడ్డి కోటాశేఖర్ రెడ్డి నెల్లిపూడి సునీల్ రెడ్డి టంగుటూరు పద్మనాభరెడ్డి సుబ్రహ్మణ్యం గౌడ్ ఆకుల మధుసూదన్ గౌడ్ దువ్వూరు గంగాధర్ రెడ్డి సత్యదీపక్ రెడ్డి మన్యం చిరంజీవి గౌడ్ రెడ్డి సుబ్బారావు పామంజి దుర్గా శేషు నవీన్ శ్రీరాములు ఏగూరు శ్రీనివాసులు చింతోపు సర్పంచ్ లేబూరు మల్లికార్జున వివిధ గ్రామాల కార్యకర్తలు స్థానిక నేతలు పాల్గొన్నారు ఇలా జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు సంబంధించి అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు ధైర్యంగా ఉండండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి అందరం అండగా నిలుస్తాం ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి కానీ కార్యకర్త కానీ సానుభూతిపారుడికి కానీ అయినా ఏం జరగకుండా చూసేటువంటి బాధ్యత నాది అని చెప్పడానికి ఈరోజు దొడ్డుపల్లి గూడూరు మండలానికి రావడం జరిగింది మండలంలోని అన్ని గ్రామాల నుంచి విశేషంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు ఈరోజు పలువురా ఉంటారు ఈరోజు ఒక్కసారి చూస్తే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేశారు బహుశా భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలయ్యా అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చాడు సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీరీ వ్యవస్థ కానీ ఇంటికి పెన్షన్లు పంపిణీ చేయడం ఇంటికి రేషన్ పంపిణీ చేయడం నాడు నేడు ద్వారా స్కూళ్ళ రూపురేఖలు మార్చడం ప్రతి గ్రామానికి సంబంధించి సచివాలయం రైతు మరో సంక్షేమంతో పాటు వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ఏర్పాటు చేయడం కాబట్టి విద్యానికి జ్యి వైద్యానికి పరిపాలనకు సంబంధించి అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకురావడం జరిగింది ఈరోజు ప్రజలు ఏ విధంగా ఆలోచన చేశారో లేదా చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ప్రలోభాలకి ఆశపడ్డారో తెలుగుదేశం పార్టీ వైపు గొప్ప చూపించడం జరిగింది కాబట్టి తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి అన్ని హామీలను నిలబెడతాను అని చెప్పి నేను విశ్వసిస్తున్నాను అందుకనే ఈ మధ్య కొన్ని పిల్లి మొక్కలు వేసిన ఈరోజు ప్రతి బిడ్డకి తల్లికి వందన పేరుతో పదిహేను వేల రూపాయలు ఇస్తామని అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లులకు కాదు పిల్లలకు కాదు తల్లులకి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి మాట మార్చడం వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ప్రజల నుంచి కానీ తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం దానితో ప్రజల్లో ఈరోజు ప్రభుత్వంలో మార్పు రావడం మేము ఇంకా కూడా దానికి సంబంధించినటువంటి నామ్స్ ఏదైతే ఉన్నాయో మార్గదర్శకాలు ఇంకా విడుదల చేయలేదని చెప్పి ప్రకటించడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా ప్రజలకి ఒకవేళ మేము ఓటమి పాలైనా ప్రజలకి ఎక్కడ అన్యాయం జరగకుండా ప్రజల పక్షాలను నిలబడి పోరాడతాం ప్రజలందరూ ఈ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు కూడా ధైర్యపడాల్సినటువంటి అవసరం ధైర్యంగా ఉండమని చెప్తున్నాం ఎన్నికలు జరిగిన ఫలితాలు వచ్చిన నాటి నుంచి దాదాపు ఐదు రోజులు నలభై రోజులైతే ఒక్కరోజు కూడా సర్వేపల్లి నియోజకవర్గాన్ని విడిచిపెట్టకుండా వాచ్మెన్ నోటీస్ చేస్తున్నాం రాబోయేటువంటి రోజుల్లో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తాం అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించామో ఇంకా కన్నా అందుబాటులో ఉంటూ పూర్తి సమయాన్ని వెచ్చిస్తూ పార్టీ పటిష్టతకి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలకి అన్నదండలు అందించడానికి ఖచ్చితంగా పనిచేస్తాం నేను సమావేశంలో కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది నా కంఠంలో ప్రాణం ఉన్నంతవరకు సర్వేపల్లి చేస్తుంది దానికి సంబంధించి ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పార్టీలు కానీ నాయకుడు కానీ సామాన్య ప్రజానికం కానీ ఇబ్బందులు పాల్లేకుండా చూసేటువంటి పార్టీ నాది అని చెప్పడం జరిగింది తప్పనిసరిగా రాబడి ఉండటం వల్ల ప్రజలకి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటూ అనుదండలు అందిస్తూ ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాలు ఎక్కడ ప్రజలకు అన్యాయం జరగకుండా అన్ని విధాలా చర్యించుకుంటాం అదేవిధంగా కొన్ని దగ్గరలో దాడులు నిర్వహించి ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులను ధ్వంసం చేయడం అభివృద్ధికి సంబంధించినటువంటి ఆవిష్కరించినటువంటి ఫలకాలను ధ్వంసం చేస్తున్నారు ఎవ్వరికి అధికారం శాశ్వతం తద్పార్లా చెప్తున్నాం మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే ముందుడుకు చర్యలకు పాల్పడుతున్నారో వాళ్ళందరినీ నమోదు చేసి తిరిగి ఎవరైతే ఈరోజు వాటిని పోలగొట్టారో ఎవరైతే శిలా ఫలకాలను కోలగోసారో వాళ్ళ చేతనే తిరిగి పునర్నిర్మించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టేటువంటి రోజు వస్తుంది అని చెప్పి చెప్పి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఎవరు ఎటువంటి దుందుడుకు చర్యలకు పాల్గొన్న కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు కీట్గా ఎదుర్కోండి నేను అన్ని విధాల అన్నదండగా నిలుస్తాను ఒకవేళ న్యాయం జరగకపోవచ్చు కానీ ఏ ఒక్క కార్యకర్తకి ఏ ఒక్క నాయకుడికి ఎవరికి కూడా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి అన్యాయం జరగకుండా చూసేటువంటి బాధ్యత నాది అని చెప్పి కార్యకర్తలందరికీ కూడా భరోసా కూడా జరిగింది